Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాడ కనిపిస్తున్నాయి మన కాడైతే ఈ విధంగా. ఏనా మీవేనా కాడివే? ఏం చెప్పిన రేటు?
162.
1,62,000 ఫ్రెండ్స్, మరి 1,62,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
సగలిపోయా.
రెండు కూడా. భరోసా బాగున్నారా సేద్యానికి?
బాగానే చేతాను.
గెలాలు గ్యారంటీ?
గ్యారెంటీ ఉన్నాయి.
సేద్యానికే ఇసుక బండికి వచ్చినారు?
సేద్యానికే.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా, దేవనకొండ వాసస్సులేనా? ప్రజెంట్ లొకేషన్ దేవనకొండ వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
తిక్కయ్య.
నెంబర్ చెప్పండి.
84.
84.
66.
66.
96.
96.
9050.
9050. రైతు సోదరులు వస్తే ఇది ఒక్కటైనా మాట్లాడుకునే అవకాశం ఉందా, కాడే ఇస్తారా?
కాడే.
సింగిల్ అయితే లేదు, రైతులు కాబట్టి కాడే అమ్ముతామంటారు. ప్లస్ మరి ఎద్దులు అయితే మంచి సైజులతో కనిపిస్తున్నాయి. ఏ దీదో దాంట్లో ఏముంది పెద్ద. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. రోజు డేట్ వచ్చేసి 30వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.